ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము ఈ వీడియోలో హనుమాన్ ప్రశ్నలు అని ఈ యొక్క బాక్స్ పై ఉందండి. ఈ హనుమాన్ ప్రశ్నలు అని అంటే శ్రీ హనుమాన్ స్వామి వారి యొక్క అనుగ్రహంతో మనకు ప్రశ్న విధానాలు తీయడం అనేది జరుగుతుంటుంది. అంటే ఇక్కడ మనకు ఇందులో నూట ఎనిమిది ఈ పేపర్స్ ఉన్నాయండి. ఇవి ఇట్లా చుట్టినటువంటి పేపర్స్. ఈ పేపర్స్లో ఒక్కొక్క దానిపైన ఒక్కొక్క అంకెలు వేయబడడం జరుగుతుంది. నూట ఎనిమిది అంకెలు ఇట్లా అంకెలు వేయడం అనేది జరుగుతుంది. అయితే మనకు ఎవరైనా ఎవరైనా కానీ వారి జాతకరీత్య ప్రకారంగా వారికి విద్య, ఉద్యోగములలో మరియు వివాహం సంబంధించినటువంటి విషయాలలో కానీ ఏవైనా కానీ ప్రశ్నలలో మనము మరీ ముఖ్యంగా ఆ ప్రశ్నను ఏదో తెలుసుకొని ఆ జాతకుడు ఆ రోజు నియమనిష్టలు పాటించి ఇక్కడికి వచ్చేసి ఇలా మూడు స్లిప్లు, ఇందులో ఉన్నటువంటి మూడు స్లిప్పులు తీసి ఇక్కడ వేయడం జరుగుతుంది. ఈ మూడు స్లిప్పుల ఆధారం బట్టి మనకు మనకు ఆ ప్రశ్న ఏది ఉద్యోగం కోసం అడిగినప్పుడు ఆ ఉద్యోగం పర్పస్ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనే దానికి మనకు ఒక ప్రశ్నకు ఒక విధానం, అంటే ఒక ప్రశ్నకు మూడు చిట్టీలు తీయాలి, అంటే ఈ విధంగా స్లిప్పులు తీయాలి. అలా ఒక జాతకుడు అడిగేటువంటి జాతకుడు ఒక రోజుకు మూడు ప్రశ్నలు మాత్రమే అడగాలి, ఎక్కువ ప్రశ్నలు అడుగుతానికి వీలు లేదు. ఇది మనకు ఈ యొక్క హనుమాన్ ప్రశ్నల ద్వారా మనం చక్కగా చాలా జటిలమైనటువంటి ఏవైతే ఉంటాయో ప్రశ్నలు, ఆ జటిలమైనటువంటి మన కోరికలు ఉంటాయో ఆ కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఈ యొక్క హనుమాన్ ప్రశ్నలు అనేది మనం వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి చాలామంది ఈ యొక్క విద్య, ఉద్యోగం మరియు ఆరోగ్యం సంబంధించినవి లేదా ప్రయాణాలు వెళ్తున్నాము, ప్రయాణాలలో ఆటంకాల గురించి కానీ ఇట్లా మనము ఏవైనా కూడా అడిగి తెలుసుకోవచ్చు. తర్వాత కొంతమంది మా ఇంట్లో పశువులు పోయినాయండి, చాలా రోజులు అవుతున్నాయి, దొరుకుతలేవు అనే వాళ్ళ కోసం కూడా ఆ యొక్క వచ్చినటువంటి ఆ యొక్క జాతకుడు వా పోయినటువంటి పశువు ఏ దిక్కుకుంది, మరి ఎన్ని రోజులకు వస్తుంది అనే ప్రశ్న ద్వారా కూడా మనకు చేయొచ్చు. అంటే చాలా రకాల ప్రశ్నలకు ఈ యొక్క మనం హనుమాన్ ప్రశ్నల ద్వారా మనం వేయడం అనేది తెలుస్తుంది. ఇవి హనుమాన్ సంబంధించినటువంటి ప్రశ్నలు. అంటే ఈ ముఖ్యంగా ఇవి ఇవి అవి అనే కాకుండా ఏ ప్రశ్నలైనా ఇందులో మనం చూసి చక్కగా తెలుసుకోవచ్చు. కానీ అడిగేటువంటి ప్రశ్న మీకు స్పష్టంగా ఉండాలి. అది స్పష్టమైన నిర్ణయాలు తప్పనిసరి వస్తాయి, అవి తప్పనిసరి మీకు జరుగుతాయి. ఎందుకంటే నేను వీటి ప్రశ్నల ద్వారా నేను చాలామందికి ఉద్యోగాల గురించి కానీ, సంతానాల గురించి కానీ, ఇల్లు కట్టడం ఎప్పుడు సాధ్యమవుతుంది గురువు గారు అని, పశువులు పోయినా ఎప్పుడు దొరుకుతాయని అని కానీ, ఇంకా తర్వాత కొంతమందికి అయితే ఎక్కువ పోలీసు ఉద్యోగాల పర్పస్ గురించి అడగడం కానీ, ఇక చాలా వరకు అంటే మామూలు కాదు, చాలా వరకు ఈ ప్రశ్నల ద్వారానే చూసి, ఈ యొక్క చిట్టీల ద్వారా చూసి, ప్రశ్న ద్వారా లెక్కలేసి మనకు చెప్పడం అనేది జరుగుతుంది. కావున ఇది హనుమాన్ ప్రశ్నలు అనేది ఆ వచ్చేటువంటి వ్యక్తి శుచి శుభ్రతగా రావడం అనేది జరగాలి. ప్లస్ అతను అడిగేటువంటి ప్రశ్న అతనికి హండ్రెడ్ పర్సెంటేజ్ దాని మీద నమ్మకం ఉన్న ప్రశ్న మాత్రమే అడగవలసిన అవకాశం ఉంటుంది. ఈ విధంగా హనుమాన్ ప్రశ్నలు మనం చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే హనుమాన్ ప్రశ్నలతో పాటు గవ్వల ప్రశ్నలు. ఈ గవ్వల ప్రశ్నలు మనకు గవ్వల ప్రశ్నలు సేమ్ ఇవి కూడా చాలా విధానం అంటే ఏవైనా జటిలంగా ఉన్నప్పుడు మాత్రము మనం ఈ ప్రశ్నలు కూడా అంటే వాస్తవంగా ఈ యొక్క ప్రశ్నలు మనం వేసి తెలుసుకోవచ్చు. అంటే ఇందులో మనకు గవ్వలు ఉంటాయండి. ఇవి లక్ష్మీ గవ్వలు అని కూడా పేరు వీటికి. అయితే ఇటు ఈ ప్రశ్న ఈ యొక్క గవ్వలు మనకు తొమ్మిది ఉంటాయి. ఇందులో గవ్వలు వచ్చేసి మనకు తొమ్మిది గవ్వలు ఉంటాయి. ఈ తొమ్మిది గవ్వల ద్వారా మనకు జాతకంలో ఏ విధంగా అయినటువంటి ప్రశ్నలకైనా మనము సమాధానం తెలుసుకోవచ్చు తెలుసుకోవచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు పృచ్ఛకుడు అడిగేటువంటి అంటే జాతకుడు అడిగేటువంటి ప్రశ్న ఏంటిది అని అంటే, ఇప్పుడు మనం అడిగి ఇప్పుడు చూసినాం చూసినావా గవ్వల ప్రశ్న ద్వారా సేమ్ ఇది కూడా గవ్వ మన హనుమాన్ ప్రశ్నల ద్వారా ఎట్లయితే ఉంటుంది ఇది కూడా గవ్వల ప్రశ్నల ద్వారా విద్య, ఉద్యోగము ఇట్లా ఈ అనేక రకాల వాటికి సంబంధించినటువంటి వాటికి కూడా సేమ్ ఇవి పనిచేస్తాయి. అయితే ఇవి ఎప్పుడు వేయాలి అంటే ఇవి మనము ఎక్కువగా ఈ గవ్వలు తొమ్మిది ఉంటాయని చెప్పాం కదా. ఈ గవ్వలు మనం తీసుకొని చక్కగా గవ్వలు ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిది గంటల నుండి సాయంత్రము ఆరు గంటల లోపు వరకు ఈ గవ్వల ప్రశ్నల ద్వారా మనము చక్కగా ఏ ఏ ప్రశ్నకైనా మనం సమాధానం తెలుసుకోవచ్చును. అంటే ఈ గవ్వలు తొమ్మిది గవ్వలు ఉంటాయి కదా. ఈ తొమ్మిది గవ్వలలో మనకు ఎక్కువగా ఏవి ఎట్లా అంటే వీటికి ప్రశ్నలు ఈ యొక్క వీటి ద్వారా మనకు తెలుసుదా గురువు గారు అంటే, వీటిని కూడా తొమ్మిది రా తొమ్మిది విధానాలు ఉన్నాయి, తొమ్మిది గవ్వలు ఉన్నాయి. గవ్వలను చక్కగా పృచ్ఛకుడు మూడు సార్ల ఇలా వేయవలను. మనసులో మొక్కుకొని ఇలా మనసులో మొక్కుకొని ఇలా మూడు సార్ల పరిహారాలు ఇలా వదలాలి. అలా వదిలిన తర్వాత వీటిలో వచ్చినటువంటి ఈ గవ్వల యొక్క విధానాలను చూసి మూడు సార్లు వేసిన తర్వాత అవి వాటిని లెక్కలు కట్టేస్తే ఆ ప్రశ్న అడిగిన ప్రశ్నకు మనకు కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ వస్తుంది. ఇది కూడా సేమ్ హనుమాన్ ప్రశ్నల ద్వారానే లెక్కనే సేమ్ గవ్వల ప్రశ్న కూడా జాతకుడు వచ్చేటువంటి అడిగే జాతకుడికి ఖచ్చితంగా శుద్ధిగా తానాదులు చేసి చక్కగా అతను అడగడం అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఆయన శుచి శుభ్రతగా ఉంటేనే మనకు ఈ యొక్క ప్రశ్నలో మనకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున ఈ యొక్క విధానాన్ని మనం చక్కగా గ్రహిస్తేనే మనకు అవకాశాలు ఎక్కువగా ఈ యొక్క గవ్వల ప్రశ్న ద్వారా మనకు చక్కగా తెలుస్తాయి. కావున ఈ వీడియో విధానంలో మనకు హనుమాన్ ప్రశ్నలు అంటే హనుమాన్ సంబంధించిన ప్రశ్నలను, తర్వాత ఇక్కడ గవ్వల ప్రశ్నలు గవ్వల ప్రశ్నలు ఇవి మనకు గవ్వల ప్రశ్నలు తప్పనిసరి మనం వీటి గురించి ఈ వీడియోల ద్వారా ఉచితంగానే కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు, వారికి మేము చక్కగా వివరించడం అనేది జరుగుతుంది.